నంద్యాల జిల్లాలో ఎంపీ బైరెడ్డి శబరి మేడం గారు అసెస్మెంట్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. వికలాంగులకు మరియు వృద్ధులకు ఉచిత సహాయ పరికరాలను, ట్రై సైకిళ్లను, సైకిళ్లను, చైన్ సైకిళ్లను, అలాగే హియరింగ్ మిషన్స్ని, ఫోర్ వీలర్ ట్రై సైకిళ్లను, ఫోర్ వీలర్ ట్రై సైకిళ్లను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాము పాణ్యం నియోజకవర్గంలోని పాణ్యం మండలంలో తాలూకాలో 15వ తారీఖు జూలై నాడు ఈ పాణ్యం నియోజకవర్గంలో జరుగుతుంది. మేము ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయనీక ఇక్కడ కల్లూరు మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, కూటమి నాయకులు కావచ్చు, అలాగే శబరమ్మ గారి, బైరెడ్డి అన్న గారి, విష్ణన్న గారి అభిమానులు కావచ్చు, ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి మా వంతు సహాయ సహకారాలుగా మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టి, ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ యొక్క సహాయ పరికరాలని ప్రజలందరూ పార్టీలకు అతీతంగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. వారికి ఏమైనా కానీ సందేహాలు వచ్చిన ఎడల మాలలో ఎవరినైనా కానీ సంప్రదించిన వాళ్ళ సందేహాలకి సరైనటువంటి పరిష్కార మార్గాలు చూపించి వాళ్ళని 15వ తారీఖు పాణ్యం నియోజకవర్గంలోని పాణ్యం మండలంలో అక్కడికి వచ్చి వాళ్ళు ఉదయం 10 గంటలకల్లా వచ్చి ప్రజలు అక్కడ వారి యొక్క సర్టిఫికేట్లను తీసుకొచ్చి అక్కడ వాళ్ళు చెక్ చేయించుకొని తగినటువంటి పరికరాలను తీసుకోవాల్సిందిగా ఉచితంగా కోరుచున్నాం. ఒకటి వాళ్ళది ఆధార్ కార్డు, రెండు వాళ్ళ రేషన్ కార్డు, వాళ్ళకి డాక్టర్ ఇచ్చినటువంటి వికలాంగుల సర్టిఫికేట్ కావచ్చు, లేదంటే వాళ్ళకి సదరం సర్టిఫికేట్ కావచ్చు, అవి తీసుకొని వస్తే దానికి సంబంధించినటువంటి డాక్టర్లు చెక్ చేసి వారికి ఉన్నటువంటి పరికరాలను వారికి ఇవ్వడానికి సహాయ సహకారాలు అందిస్తాం.
బైరెడ్డి శబరి గారి ఆధ్వర్యంలో ఈ వికలాంగులకు కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. అయితే పాణ్యం నియోజకవర్గంలో మండల పరిషత్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ పాణ్యం నియోజకవర్గం ప్రజలందరూ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అందరు నాయకులు, ప్రజలు, వికలాంగులు అందరూ వచ్చి అక్కడ పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే వారికి అందరికీ కూడా ఆ సర్టిఫికేట్ తీసుకొస్తే ఆ సర్టిఫికేట్ చూసి అధికారులు ఉంటారు, అక్కడే అధికారులు ఉంటారు, ఎంపీ గారు ఉంటారు, ఎమ్మెల్యే గారు ఉంటారు, అందరు నాయకులు కూడా అందరు ఉంటారు. అందరూ కూడా చూసి ఆ పరిశీలన చేసి వారికి ఎవరెవరికి ఏం అవసరమో పనిముట్లు వాళ్ళకు సైకిల్ అయితేనేమి ఏవైతేనేమి వాళ్ళకు అవసరమైనటువన్నీ అక్కడ ఏర్పాటు చేస్తారు. వాళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా పనివర్గం ప్రజలందరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని వారి అవసరాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మీడియా మిత్రులకి నమస్కారం. నేను 30వ వార్డు కార్పొరేటర్ జయరాం షరీన్ నగర్.
రేపు 15వ తేదీ జరగబోయే ఏడిఐపి యొక్క పథకాన్ని సెంట్రల్ వారు మన ఎంపీ బైరెడ్డి శబరి గారు పాణ్యం నియోజకవర్గంలో పాణ్యం మండలంలోని ఉచితంగా వికలాంగులకి ప్రతి ఒక్కరికి కర్రలు కానీ, వెహికల్స్ కానీ, చోటి మిషన్ కానీ ఇలా క్యాంప్ పెట్టి ఫ్రీగా, ఏది డబ్బు లేకుండా ఫ్రీగా వాళ్ళకి అక్కడనే చెకప్ చేసి మేడం ఆ రోజు పంపిణీ చేయడం జరుగుతున్నది. కావున మన అర్బన్ ఉండే 16 వార్డుల నుంచి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని ఈరోజు మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.